ప్రపంచానికి పెనుముప్పులా పరిణమించిన అణుబాంబులను భారత్ సహా పలు దేశాలు పోటీలో పడి పెంచుకుంటున్నాయి. అణుబాంబులు ఎంత ఎక్కువగా ఉంటే దేశానికి అంత ఎక్కువ రక్షణగా భావిస్తున్నాయి. కానీ ఆ బాంబును కనిపెట్టిన వ్యక్తి సాక్షాత్తు తాను భూమిపైకి ఓ మృత్యువిగా వచ్చి చేరానని పశ్చాత్తాపడతాడు. ఈ సీన్ ఆ మధ్య రిలీజ్ అయిన గ్లోబల్ బాక్స్ ఆఫీస్ చిత్రం oppenheimer అనే హాలీవుడ్ బయోపిక్ సినిమాలో ఉంటుంది. ఎందుకంటే తాను కనిపెట్టిన బాంబు ఎంత పవర్ఫుల్ అన్నది తెలిసాక తప్పు చేశానని బాధపడతాడు. క్రిస్టోఫర్ నోలెన్ అనే ప్రఖ్యాత దర్శకుడి చేతిలో రూపొందించిన ఈ చిత్రానికి 7 ఆస్కార్ అవార్డులు దక్కాయి. అయితే ఆ సినిమా విడుదలైనప్పటి నుంచి మంచి డిమాండ్ లో ఉండి ఓటీటీలో విడుదల కాలేదు. కొంత రెంట్ కింద డబ్బు కడితే చూసే అవకాశం ఉండేది. అలాంటిది ఇప్పుడు oppenheimer జియో సినిమా ఓటీటీలో మామూలు సబ్స్క్రిప్షన్ తో చూసేలా అందుబాటులోకి తెచ్చారు. అదీ కాకుండా అదే సినిమా ఇప్పుడు జపాన్ లోనూ విడుదలైంది. ఈ చిత్రానికి జపాన్ కు సంబంధం ఏంటని అడగవచ్చు. ఈ సినిమాలో అప్పట్లోనే 2 బిలియన్ల అమెరికన్ డాలర్ ఖర్చుతో రూపొందించిన అణుబాంబు తయారీ గురించి చూపిస్తే, ఆ తయారైన బాంబులనే 1945 ఆగస్టు 6వ తేదీన హిరోషిమా, 9వ తేదీన నాగాసాకి నగరాలపై ప్రయోగించారు. బాంబుల ప్రభావానికి 1,40,000 మంది చనిపోయారు. ఆ దెబ్బకు జపాన్ దిగివచ్చి అమెరికా ముందు మోకరిల్లడంతో అమెరికాలో వేడుకలు చేసుకున్నారు. లోతైన సైంటిఫిక్ సినిమా కాబట్టి ఆద్యంతము చాలా మందికి అర్థం కాకుండా ఉంటుంది. కానీ ఓ భయంకర సత్యం గురించి వివరించడానికి గట్స్ ఉండాలి. ఆ గట్స్ చిత్ర దర్శకుడు క్రిస్టోఫర్ నోలెన్ కు ఉన్నాయని అంటున్నారు పరిశీలకులు. అలాంటి జపాన్ లో ఇప్పుడు విడుదలైన oppenheimer చిత్రం గురించి జనం ఏమనుకుంటున్నారన్నది ఆసక్తికరంగా మారింది. అయితే బాంబులు పడి ఇప్పటికే దాదాపు 80 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ తరానికి ఆనాటి బాంబుల తీవ్రత పెద్దగా తెలిసినట్టుగా కనిపించడం లేదు. కానీ తమ దేశానికి ఇప్పుడు వంత పాడుతూ మిత్రదేశంగా చెప్పుకుంటున్న అమెరికా ఆనాడు అంతకు తెగించిందా అన్న ఆశ్చర్యం మాత్రం వారిలో కనిపించింది. ఆ చిత్రాన్ని జపాన్ ప్రజలు బాగానే ఆదర్శిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో oppenheimer గురించిన కొన్ని వివరాలు ఈ రోజు ఇన్డెప్త్ లో తీసుకోవడం జరిగింది. అణుబాంబు విషయం ఎప్పుడూ భయంకరంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ బాంబులు సృష్టించే విధ్వంసం అంత బీభత్సంగా ఉంటుంది. మీకు తెలుసా, మనం నివసించే ఈ భూగోళాన్ని ఎన్నోసార్లు పిటేల్మని పేల్చేంత శక్తి కలిగిన అణుబాంబులు ప్రపంచవ్యాప్త దేశాల్లో అందుబాటులోకి వచ్చాయి. ప్రతి దేశం తనపై మరో దేశం దాడి చేయకుండా ఉండేందుకే అణుబాంబులను స్టాక్ చేసుకోక తప్పడం లేదు. ఇంత ప్రమాదకరమైన అణుబాంబును కనిపెట్టిన శాస్త్రవేత్త పేరే robert oppenheimer. అమెరికాకు చెందిన ఈ మేధావి ఆనాటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ సమకాలీనుడిగా చిత్రంలో కనిపిస్తాడు. Oppenheimer the father of atomic bomb అని అమెరికాలో వ్యవహరిస్తున్నారు. ఈయన బయోపిక్ గానే oppenheimer సినిమా నిర్మించారు. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం సంచలనం సృష్టించింది. ఈ చిత్రంలో భారతదేశపు సంస్కృతిని రెచ్చగొట్టే ఓ సీన్ అప్పట్లో వివాదంగా మారింది. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే భగవద్గీతను ఈ చిత్రంలో అవమానించారని ఆరోపణలు ఉన్నాయి. క్రిస్టోఫర్ నోలన్ సినిమాను తీర్చిదిద్దిన విధానం అందరినీ ఆకట్టుకున్న విషయం వాస్తవం. శృంగార సన్నివేశంలో హీరో చేత భగవద్గీత పఠింపజేయడం దిగ్భ్రాంతికి గురి చేసిందన్నారు.
సినిమాలోని అభ్యంతరకరమైన సన్నివేశాలను సెన్సార్ బోర్డు తొలగించకపోవడంపై కూడా మండిపడ్డారు. వెంటనే సన్నివేశాలను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై భారత సమాచార శాఖ కమిషనర్ ఉదయ్ మహూర్కర్ చిత్ర దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ కు ఓ లేఖ రాశారు. కానీ ఆ సీన్ మాత్రం తొలగించకుండానే ఓటీటీలో స్ట్రీమింగ్ జరుగుతుంది. నిజానికి oppenheimer భారత సంస్కృతిని, హైందవాన్ని బాగా ఇష్టపడతారు. మన దేశపు పవిత్ర గ్రంథాల గురించి తెలుసుకునేందుకు ఆయన సంస్కృతం కూడా నేర్చుకున్నారు. అలాంటి వ్యక్తిపై భగవద్గీతను అవమానించేలా సీన్ చూపించడం నెటిజన్లకు రోత పుట్టించింది. హీరోయిన్ తో హీరో ఉన్న శృంగార సన్నివేశ సమయంలో ఉన్నప్పుడు భగవద్గీత శ్లోకాన్ని చెప్పిస్తారు. అయితే ఆ వివాదం సంగతి అటుంచితే మన దేశానికి సంబంధించి హోమీ జహంగీర్ బాబాను the father of Indian nuclear programme అని పిలుస్తుంటారు. oppenheimer కు భారతదేశం అన్నా ఇక్కడి సంప్రదాయాలన్నా చాలా ఇష్టం. ఈ క్రమంలోనే హోమీ బాబాకు oppenheimer కు పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత బాబాపై ఆయనకు ఇష్టం పెరిగింది. అయితే బాబా సిఫారసుతో మాజీ ప్రధాని నెహ్రూ oppenheimer కు భారత పౌరసత్వాన్ని ఇచ్చేందుకు సైతం నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే ఆయనకు ఓ లేఖ కూడా రాశారని సమాచారం. అయితే తాను రూపొందించిన అటామిక్ బాంబ్ జపాన్లోని హిరోషిమా, నాగాసాకి నగరాలను నామరూపాలు లేకుండా విధ్వంసం అయిన విధానాన్ని చూసి oppenheimer కదిలిపోయినట్టు సమాచారం. మొదట తాను కనిపెట్టిన బాంబును చూసి సంతోషించారు. కానీ రెండో ప్రపంచ యుద్ధం అనంతరం హిరోషిమా, నాగాసాకి దుస్థితిని చూసి మాత్రం విపరీతంగా బాధపడ్డారు. అప్పటి నుంచి అణ్వాయుధాలకు వ్యతిరేకంగా కొంతకాలం పోరాటం కూడా చేశారు oppenheimer. ముఖ్యంగా 1954లో టెస్టింగ్ దశలో ఉన్న హైడ్రోజన్ బాంబు తయారీని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ నేపథ్యంలో అమెరికా అధికారులు oppenheimer పై ఫోకస్ చేశారు. ఒకప్పుడు గౌరవంగా చూసుకున్న వారే ఆ తర్వాత ఆయన్ను తీవ్ర భంగపాటుకు గురి చేశారు. ఫిజిసిస్ట్ కు, ఆయన భార్యకు కమ్యూనిస్టులతో సంబంధం ఉందని నిందలు మోపారు. ఆయన సెక్యూరిటీని కూడా తొలగించారు. విధానాల తయారీ కమిటీల నుంచి బహిష్కరించారు. ఆయనకు కలిగించిన సౌకర్యాలను కూడా ఉపసంహరించుకున్నారు. విచారణ పేరుతో నెలల తరబడి వేధించడం జరిగింది. ఈ సమయంలోనే oppenheimer కు నెహ్రూ ఓ రహస్య లేఖ రాసినట్టు హోమీ భాభా గురించి దాదాబోయ్ రాసిన పుస్తకంలో ఉంది. ఇండియాలో పర్యటించండి, అవసరమైతే ఇండియాకు వలస వచ్చేయండి, భారత పౌరసత్వాన్ని ఇస్తాము అని ఆ లేఖలో నెహ్రూ రాసినట్టు సమాచారం. అయితే ఈ లేఖను oppenheimer సీరియస్ గా తీసుకోలేదు. ఎందుకంటే తనను మొదట ఆదరించి ప్రోత్సహించిన అమెరికా అంటే ఆయనకు అంత దేశభక్తి ఉంది. ఇండియాలో విడుదలైన oppenheimer చిత్రం పాజిటివ్ రివ్యూలను అందుకోవడంతో పాటు విడుదలైన 2023 జూలై 21న మొదటి రోజే 13 నుంచి 14 కోట్ల కలెక్షన్ సాధించి రికార్డులు నమోదు చేసింది. అప్పట్లో మొదటి వారం వసూళ్లు 73.15 కోట్ల కలెక్ట్ చేయడం అదో రికార్డుగా నమోదైంది. యూనివర్సల్ పిక్చర్స్ నిర్మించిన ఈ చిత్రంలో Robert Downey Junior, Emily Blunt, Matt Damon, Florence Pugh, Kenneth Branagh, Rami Malek కూడా ముఖ్యమైన పాత్రలు నటించారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకుంటున్న యువకుడైన oppenheimer క్రమంగా న్యూక్లియర్ ఫిజిక్స్ పరిజ్ఞానం ఉన్న శాస్త్రవేత్తగా ఎదుగుతుంటాడు. అదే సమయంలో అమెరికా అణుబాంబును తయారు చేసే పనిలో ఉంటుంది. అప్పుడు 1945 రెండో ప్రపంచ యుద్ధానికి అమెరికా సన్నద్ధమవుతూ ఉంటుంది.
ఇలాంటి సమయంలో శత్రు దేశాలను ఎదుర్కొనేందుకు అణుబాంబు తయారు చేసి పరీక్షించాలని మ్యాన్హాటన్ ప్రాజెక్ట్ ను అమెరికా మొదలు పెడుతుంది. దీనికి ఓపెన్‌హీమర్ను లీడర్ గా నియమిస్తుంది. ఆపై తను ఫాదర్ ఆఫ్ ఆటమ్ బాంబ్ గా ఎలా ఎదిగాడో డైరెక్టర్ నోలన్ అద్భుతంగా చూపించడం జరిగింది. అసలు అణుబాంబును అమెరికా ఎందుకు తయారు చేయాల్సి వచ్చింది, హిరోషిమా నాగాసాకి నగరాలపై వారెందుకు దాడి చేశారు అన్నది చూపించడంలో నోలన్ సక్సెస్ అయ్యారు. దాడి తరువాత oppenheimer ఎలాంటి మానసిక సంఘర్షణను ఎదుర్కొన్నాడు, అతని జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించాయి అన్నది చిత్రం చూసి తెలుసుకోవచ్చు. కొన్ని సినిమాలు జీవితంలో తప్పకుండా చూడాలని అంటుంటారు. అలాంటి చిత్రాల్లో oppenheimer కూడా ఒకటి.